వైసీపీ ఆఫీసులకి నోటీసుల అంశం ఏపీలో అగ్గి రాజేస్తూనే ఉంది. ఇవాల్టి వరకు నిర్మాణాల విషయంలో తొందరపాటు వద్దని కోర్టు చెప్పింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది.
ఏపీలో వైసీపీ ఆఫీసుల కూల్చివేత నోటీసుపై హైకోర్టు స్టేటస్ కో విధించింది. గురువారం వరకు ఎలాంటి కూల్చివేతలు జరపొద్దని కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం ఏపీలో అధికార విపక్షాల మధ్య పార్టీ ఆఫీసుల వివాదం తీవ్ర దుమారం రేపుతోంది. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వ ఆదేశాలతో సిఆర్డీఏ అధికారులు అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపారు. అందులో భాగంగా వైసీపీ కార్యాలయాలపై ఫుల్గా ఫోకస్ పెట్టారు. గత 2 రోజుల క్రితం మంగళగిరిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని యుద్ధ ప్రాతిపదికన సిఆర్డీఏ అధికారులు కూల్చివేశారు. అలాగే రాష్ట్రంలోని పలు వైసీపీ సంబంధించిన జిల్లా కార్యాలయాలకు నోటీసులు పంపించింది. అక్రమంగా నిర్మించిన వాటిపై చర్యలు తీసుకుంటామని, నిర్మాణాలపై వివరణలు ఇవ్వాలంటూ పలు చోట్ల వైసీపీ కార్యాలయాలకు నోటీసులు అంటించింది. దీనిపై అధికార టీడీపీ, విపక్ష వైసీపీ నేతల మధ్య పెద్ద యుద్ధమే నడుస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు కోర్టును ఆశ్రయించారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం అమలు చేసిన జీవో ప్రకారం పార్టీ కార్యాలయాలను నిర్మించామని తమ పిటిషన్లో తెలిపారు. అయితే సిఆర్డీఏ అధికారులు రాష్ట్రంలో మొత్తం 10 వైసీపీ ఆఫీసులకు నోటీసులు ఇచ్చి కూల్చివేస్తామని చెప్తున్నట్టు తమ పిటిషన్లో వెల్లడించారు. ఇదే కేసును విచారిస్తామని ప్రభుత్వం తరఫున కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది.